హలో అండి అందరికీ, welcome to my channel NANI's healthy cooking channel అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ఈరోజు మనం హెల్తీగా క్యారెట్ అల్లం లెమన్తో హెల్తీగా జ్యూస్ అయితే రెడీ చేసుకుందామండి. జ్యూస్ రెడీ చేసుకోవటానికి మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అంటే సరిపోతుందండి. ఎంతో హెల్తీగా ఇన్స్టెంట్గా మనకి శక్తి ఎనర్జీ రావాలి అంటే మనం ఇది మూడు నిమిషాల్లో రెడీ చేసుకొని తాగొచ్చండి. వా వామిటింగ్స్ అయ్యే వాళ్ళు కానీ, మోషన్స్ అయ్యే వాళ్ళు కానీ, జ్వరాన్ని పడి ఉన్నోళ్ళు కానీ, మా అమ్మగారు అయితే నెల రోజుల నుంచి అన్నం నీళ్ళు లేకుండా మంచంలోనే ఉందండి. నాలుగైదు రోజుల నుంచి వరుసగా ఏదో ఒక రకం జ్యూస్ చేసి ఇవ్వటం వల్ల లేస్ అయితే కూర్చుంది. ఇప్పుడు పర్లేదండి, బాగానే ఉంది. మీరు కూడా రెడీ చేయండి. పిల్లల బాధ్యత తల్లులు అనారోగ్యంగా ఉన్నప్పుడు మనం చూసుకోవటం, మన పిల్లలు మనల్ని చూసుకునేలాగా మనం కూడా పెంచే విధానంలో చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది కదా. అల్లం క్యారెట్ నిమ్మకాయతో మనం ఈజీగా ఇన్స్టెంట్గా రెండే రెండు నిమిషాల్లో జ్యూస్ అయితే రెడీ చేసుకొని తాగొచ్చండి. హెల్త్కి చాలా మంచిది. క్యారెట్ హెచ్బి లెవెల్ను పెంచుతుంది, షుగర్ బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది కదా. అల్లం అజీర్తి చేయకుండా, మరి లెమన్ అయితే ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది. కోవిడ్ టైంలో ప్రతి ఒక్కరోజు లెమన్ అయితే బాగా ఉపయోగించారు ప్రతి ఇంట్లో. ఇప్పుడు ఎప్పుడైనా సరే శీతాకాలమైన, ఎండాకాలమైన, చలికాలమైన లెమన్ మంచి ఉపయోగాలు ఉండే ఫ్రూట్ కాబట్టి ఇది మనం మన ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. మేమైతే ఇట్లా రెడీ చేసుకున్నాము. స్వీట్ అయితే అసలు వేయలేదండి. న్యాచురల్గా ఆ ఫ్రూట్లో ఉండే జ్యూస్ తీసేసి అట్లానే డైరెక్ట్గా తాగేసాము. చాలా టేస్టీగా ఉంది. ఎంతో కలర్ఫుల్గా మనకైతే క్యారెట్ లెమన్ అల్లంతో జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇది కొత్త ఛానల్ కాబట్టి మీ సపోర్ట్ చాలా అవసరం అండి. చూసిన వాళ్ళు కొంచెం లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొకరికి రీచ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మనకి ఎంతో కలర్ఫుల్గా క్యారెట్ అల్లం లెమన్తో మనకి జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. అది ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే మనకి మన జీవితంలో మన ఆరోగ్యానికి అంతగా ఉపయోగపడుతుందండి. మా అమ్మగారికి ఇట్లా జ్యూస్ ఇచ్చాను, సూపర్గా ఉందని చెప్పారు. తాగుతున్నారు కదా. ప్రతిరోజు ఒక ఐదు రోజులు, ఒక పది రోజులు ఇట్లా రెడీ చేసి ఇచ్చినట్లయితే ముసలి వాళ్ళైనా లేచి కూర్చుంటారు, అనారోగ్యంతో ఉన్నవారైనా కానీ చాలా హెల్తీగా ఉంటారండి. లెమన్ అనేది మనకు తెలియకుండా చాలా ఉపయోగాలను మన బాడీకి అందిస్తుంది. ఇది ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ అండి. మొలకలు, క్యారెట్ ముక్కలు, పచ్చి కొబ్బరి, ఖర్జూర, ఫ్రూట్స్ అన్ని రకాలు కలిపి ఉన్నాయండి. ఇది హెల్త్కి చాలా మంచిది కదా. మన ఛానల్లో సబ్స్క్రైబ్ బటన్ ఫ్రీ అండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.